Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మేము దుబాయ్లో జరిగిన కార్తీక మాస వనభోజనాలకు వచ్చాము. ఈ వనభోజనాలు అయితే GRA గ్రూప్ మెంబర్స్ కండక్ట్ చేశారు. ఇయర్ మాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది.
ఈ ఈవెంట్
ఈవెంట్కి అయితే సంపంగి, the agri fields లాంటి చాలా కంపెనీ స్పాన్సర్స్ ఉన్నారు. సో స్టార్టింగ్ మనం వెళ్ళగానే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ అలానే ఈ పక్కనే ఫ్లవర్స్తో మనకి welcome GRA అని కూడా రాశారు. అండ్ ఈ పక్కనే మనకి తాంబూలం ఇస్తున్నారు. ఆల్రెడీ నేను తాంబూలం తీసేసుకున్నాను. అప్పుడు స్టార్టింగ్ మాట్లాడి పలకరించడం కాబట్టి కొత్త అని తీసుకోలేదు వీడియో. ఆ తర్వాత నుంచి కంటిన్యూ చేశాను. ఇక్కడైతే మనకి స్టార్టింగే పూజ కూడా చేశారు. మేము పూజ టైంకి లేమని చెప్పేసి తర్వాత వెళ్ళిన తర్వాత దండం పెట్టుకొని బొట్టు అయితే పెట్టేసుకున్నాను.
ఈ ప్రోగ్రామ్
ప్రోగ్రాంలో లక్కీ డ్రా కూడా ఉన్నది. సో అందుకే నాన్నగారు మన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఆ లక్కీ డ్రా డిప్లో అయితే వేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ అయితే కంచిపట్టు చీర, సెకండ్ ప్రైజ్ గోల్డ్ కాయిన్స్, అలా గోల్డ్ చాలా వరకు గిఫ్ట్స్ ఉన్నాయి. మనకు వస్తుందో రాదో చూద్దాము. సో ఇప్పుడైతే పక్కన మనకి ఫోటో బూత్ కూడా ఉన్నది. ఇక్కడ మనకి ఫొటోస్ తీసి ఫ్రేమ్ కింద చేసి అయితే మనకి ఇస్తారు. సో వెళ్ళి ఫొటోస్ కూడా తీసేసుకుంటున్నాం అన్నమాట. మంచిగా తీశారు ఫొటోస్ కూడా. అక్కడ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి మనకి ఏ ఫోటో కావాలో సెలెక్ట్ చేస్తే అదే ఫ్రేమ్ చేస్తారు. ఇదంతా ప్రోగ్రామ్ అయ్యే ప్లేస్. స్టేజ్ అయితే చాలా ట్రెడిషనల్ గా ఉంది. నాకైతే భలే నచ్చింది. ఇండియాలో ఉన్న ఫీలే వచ్చింది. ఇప్పుడైతే స్టార్టింగ్ మనకి లాఫింగ్ థెరపీ చేస్తున్నారు. భలే ఉంది.
రోగం ఇది సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది. ఈ లాఫింగ్ థెరపీలో ఎలా ఉంటదంటే లాఫ్ నుంచి లాఫ్ క్రియేట్ అవుతుంది. There is no reason, but scientific గా. ఓకే, రెడీ? అందరూ రెడీయా? Okay, one two three go. మళ్ళా వన్ మోర్ టైం.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఈవిడ GRA కోసం చెప్తున్నారు.
సో వాళ్ళందరికీ ఎవరెవరైతే ఈ ప్రోగ్రాం చేయడానికి సహకరించారో వారందరికీ రెడ్డి కుటుంబ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రెండు వేల పదహారు నుండి ఎప్పుడైతే ఈ GRA ప్రారంభమైందో అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాస వనభోజనాలు మనం జరుపుకుంటున్నాము.
ఈ పాప డాన్స్ అయితే క్యూట్ ఉంది.
సర్వవిఘ్నోపశాంతయే.
ఈ ఈవెంట్ కి total seven hundred members registration చేసుకున్నారంట. ఇంతమంది ఉన్నారా అనిపించింది. ఈ ఈవెంట్ లో అయితే నాకు దుబాయ్ ఫేమస్ యూట్యూబర్ కోనసీమ అమ్మాయి కనిపించారు. చాలా బాగా మాట్లాడారు రాజేశ్వరి గారు. నాకు కూడా మంచి ఫ్రెండ్ అయిపోయారు. ఎవరైనా రాజేశ్వరి గారి ఫ్యాన్స్ ఉంటే కమెంట్ చేసేయండి. ఇక్కడైతే మేము మంచిగా ఫొటోస్ తీసేసుకున్నాం. ఇంకా ఈ కపుల్ అయితే డాన్స్ ఇరగ్గొట్టేశారు, సూపర్ గా వేశారు.
ఈవిడైతే మహిత గారు. ఈ గ్రూప్‌లో ఈవిడే నన్ను ఇంట్రొడ్యూస్ చేశారు. ఇన్‌స్టాగ్రామ్‌లో మన వీడియోస్ చూసి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళగానే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడికి వెళ్ళే ముందు వరకు కూడా చాలా భయపడ్డాను నేను. అసలు నేనక్కడ ఎలా ఉంటాను, ఫస్ట్ టైమ్ కదా ఏంటి అని. బట్ వెళ్ళగానే చాలా బ్యూటిఫుల్ స్మైల్‌తో మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. హుషారండి అని. నిజంగా చాలా బా అనిపించింది. ఈ వీడియో ద్వారా నేను మహిత గారికైతే చాలా thanks చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో మన అనుకునేవారు కూడా అంత ఆప్యాయతగా అయితే పలకరించట్లేదు. అలాంటిది నేను ఎవరో కూడా తెలీదు. బట్ అంత ప్రేమగా పలకరించారు. నిజంగా thank you so much అమ్మా.
ఇక్కడికి
వచ్చిన తర్వాత అయితే చాలా మంది నానిగారు వాళ్ళ ఊరు వాళ్ళైతే వచ్చారు. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ వాళ్ళందరినీ కూడా పలకరించాము. వాళ్ళందరూ నాకు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు. హ్యాపీగా ఇక్కడైతే ఫొటోస్ తీసేసుకుంటున్నాము. మా తర్వాత నాని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. మీకు చాలా మంది తెలిసే ఉంటారు. దుర్గన్నయ్య తెలుసు అండ్ అలానే సతీష్ అన్నయ్య తెలుసు, వెంకటరెడ్డి అన్నయ్య, జగదీష్ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్‌తో తను కూడా హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. ఇంకొంతమంది మిస్ అయ్యారు. వాళ్ళ ఫొటోస్ అవి మిస్ అయ్యాయి. ఇలా వస్తే ఈ పక్కనే ఒక ఫిలిపినో లేడీని కూర్చోబెట్టి పిల్లలకైతే ఫేస్ మీద పెయింట్ వేస్తున్నారు. మాకు కూడా వేస్తే బాగుండు అనిపించింది కానీ ఓన్లీ చిన్నపిల్లలకే వేస్తున్నారు. నేను చిన్నపిల్లని అయిపోయినా బాగుండు, వెళ్ళి వేయించేసుకుందాము అని. హ్యాపీగా పిల్లలకి కూడా ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ ఏవో ఒకటి ఉండాలి కదా, అందుకే వాళ్ళకైతే ఆడిస్తూ ఈ విధంగా పెయింట్స్ అవన్నీ వేశారు. ఈలోపు మనకి పక్కన ఫ్యాషన్ వాక్ కూడా స్టార్ట్ అయిపోయింది. రాజేశ్వరి గారు వాక్ అయితే చేస్తున్నారు. ఈవిడికి ప్రైజ్ కూడా వచ్చింది ఆ రోజు. ఒక పక్కన ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ అవుతున్నాయి అండ్ అలానే వనభోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. సో ఇక్కడైతే అన్ని రెడీ చేస్తున్నారు భోజనాల కోసం. ఇదిగోండి ఇక్కడైతే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. పులిహోర, బూరెలు, లడ్డూలు అలా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మేము ఫుడ్ వీడియో తీసుకోవడానికి వచ్చి కేక్ కటింగ్ మిస్ అయిపోయాము. నేను రాజేశ్వరి గారు వెళ్ళి కేక్ ఎక్కడుందో వెతుకుతున్నాం. అప్పటికే కేక్ కటింగ్ అయిపోయింది. కొంచెం కేక్ అయితే ఉంది. సరేలే ఏదో ఒకటి కేక్ ఉంది కదా అని చెప్పేసి అలా కొంచెం తీసుకున్నాము, టూ పీసెస్ అలాగా. నాకు అక్కడ మంచిగా రాజేశ్వరి గారు అయితే ఫ్రెండ్ అయిపోయారు. ఆ రోజు ఇద్దరం కలిసి వీడియోస్ అన్ని చక్కగా తీసుకున్నాము. ఇంకా ఇప్పుడు మేము కూడా లంచ్ చేయడానికి అయితే కూర్చుని పోయాము. అరిటాకులో పెడుతున్నారు కదా, మేమందరము హాయ్ చెప్తున్నాము వీడియోలోని మీ అందరికీ. మీరు కూడా హాయ్ చెప్పేయండి. మన ట్రెడిషనల్ వంటలన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. మంచిగా పులిహోర, బూరె, బూందీ లడ్డు, బనానా, కాజు బర్ఫీ. నేనైతే సెల్ఫ్గా వీడియో తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. నాన్నగారు ఎక్కడో మిస్ అయిపోయారు అందుకే.
నెక్స్ట్ దాని తర్వాత అన్నం, పప్పు, సాంబారు, దొండకాయ, గోంగూర పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. అన్ని వంటలు కూడా బాగున్నాయి. చాలా బాగుంది. మెయిన్‌గా ఇలా కూర్చొని అరిటాకులో తినడం, మన వాళ్ళందరితో తినడం నిజంగా మాకు ఇన్ని రోజులు ఇండియాని మిస్ అయిన ఫీల్ వచ్చింది. ఆ ఒక్కరోజు హ్యాపీగా ఇండియాలో ఉన్నట్టు అనిపించింది. నిజంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేయడం అన్నది చాలా బా అనిపించింది. మన అనేవాళ్ళు ఇంతమంది ఉన్నారా అనిపించింది. చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు. అసలు అక్కడ ఒకరికొకరు తెలియకపోయినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ అయిపోయారు. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. కార్తీక మాసం వనభోజనాలకి మీరు అందరూ వెళ్ళారా లేదా? ఇప్పుడైతే నేను ఇంకా హ్యాపీగా తినేస్తా కాసేపు. ఇక్కడైతే పిల్లలకి మ్యూజికల్ చైర్ గేమ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ గేమ్ అయిపోయిన తర్వాత సంపంగి గ్రూప్ వాళ్ళు ఒక లక్కీ డ్రా అయితే పెట్టారు. దీంట్లోనే త్రీ ప్రైజెస్ ఉంటాయి. థర్డ్ ప్రైజ్ వచ్చి one lakh fifty thousand, second prize ఏమో two lakh fifty thousand and third prize three lakh fifty thousand అన్నట్టుగా కండక్ట్ చేశారు. ఇవి ఎలా అంటే మనము ఏమైనా ల్యాండ్స్ తీసుకున్నప్పుడు వాటిలో చెక్ని క్లైమ్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా పెట్టారు. సో ఇది కూడా బాగుంది. మంచిగా విన్నర్స్ అయిన వాళ్ళందరికీ కూడా హ్యాపీగా అనిపిస్తది కదా. సో దీని తర్వాత పెద్దవాళ్ళకు కూడా మ్యూజికల్ చైర్ కండక్ట్ చేశారు. పెద్దవాళ్ళకి అంటే కపుల్కి. ఎలా అంటే ఇప్పుడు అబ్బాయిలందరూ కూడా బయట తిరుగుతూ ఉంటారు, అమ్మాయిలందరూ కూడా లోపల తిరుగుతూ ఉంటారు. I mean husbands బయట, వైఫ్స్ అందరూ లోపల మూవ్ అవుతూ ఉంటారు. నేనైతే ఫస్ట్ గేమ్కే అవుట్ అయిపోతాను అనుకున్నాను. బట్ ఏదో ఒకటి పార్టిసిపేట్ చేయాలి కదా సరదాగా అని మ్యూజికల్ చైర్ అయితే ఆడాము. అందులోని నానిగారి మీద గట్టి నమ్మకము, నేనైతే ఓడిపోతాను కానీ నానిగారు ఉంటారు కదా, ఒక రెండు రౌండ్లైనా అవుతాయి అని కష్టపడి ఒక ఫోర్ రౌండ్స్ వరకు అయితే ఉన్నాము. తర్వాత చైర్స్ అన్ని దూరం దూరం అయ్యేసరికి మిస్ అయిపోయాము. బాగా అనిపించింది. ఇక్కడైతే మామూలు కామెడీ కాదు. సడన్గా నేను తిరిగి చూసినప్పటికి నానిగారు అనుకున్నాను, అక్కడ వేరే అతను ఉన్నారు. అక్కడ ఇంకా మ్యూజికల్ చైర్ అయిపోయిన తర్వాత ఇక్కడ హౌసీ ఆడడానికని కూర్చోబెట్టారు. ఈలోపు ఇంకో లక్కీ డ్రా, స్టార్టింగ్లో మనం నేమ్స్ అవి వేసాం కదా, కంచిపట్టు చీర అన్నాను. సో ఆ డ్రా అయితే తీశారు. ఒక ఆవిడకి కంచిపట్టు చీర వచ్చింది. అలానే చాలా మందికి ప్రైజెస్ అయితే వచ్చాయి. అది అయిపోయిన తర్వాత మనకి హౌసీ స్టార్ట్ చేశారన్నమాట. ఆల్మోస్ట్ అప్పటికి చీకటి అయిపోయింది, కానీ అలానే కూర్చొని ఆడేసాము.
Six zero sixty.
చాలా బాగా అనిపించింది.
దయచేసి గుర్తుపెట్టుకోండి, లాస్ట్ నెంబర్ తోనే మీకు ఆ పర్టికులర్ రో కానీ ఏదైనా కూడా అయి ఉండాలి. నెంబర్ ఎప్పుడో తీసిన తర్వాత ఇప్పుడు అవుతుందని వస్తే ప్రైజ్ ఇవ్వబడదు మీకు.
Next number four one forty one.
ఇక్కడైతే మా దుర్గన్నయ్యకి జల్దీ ఫైవ్ వచ్చింది. మా అన్నయ్యతో పాటు చాలా మందికి కూడా వచ్చిందన్నమాట. సో ఇక్కడ ఏం చేశారు అంటే అందరితోని ఆహ్, మళ్ళీ కాయిన్స్ తీపిచ్చారు. ఎవరికైతే హైయెస్ట్ నెంబర్ వస్తుందో వాళ్ళకి ఆ ప్రైజ్ అన్నది ఇచ్చారన్నమాట. సో అలా తీశారు. మా అన్నయ్యకి కూడా కొంచెం బాగానే వచ్చింది, కానీ వేరే వాళ్ళకి హైయెస్ట్ నెంబర్ రావడం వల్ల వాళ్ళకి వెళ్ళిపోయింది. ఇంక ఈ వీడియో ఇంతే. బాయ్.